ఇటీవల జంగారెడ్డిగూడెంలో జరిగిన కర్రి రాజేష్ అనే వ్యక్తి హత్య కేసులో పోలీసులు పురోగతి సాధించారు. ఈ హత్యకు కారణమైన ఆరుగురిని అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరచనున్నట్లు డీఎస్పీ రవిచంద్ర తెలిపారు. బైపాస్ సమీపంలో ఈ నెల 3వ తేదీన రాజేష్ ను అత్యంత పాశవికంగా హత్య చేశారని స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. హత్యకు గల కారణాలను డీఎస్పీ మీడియాకు వివరించారు. DSP Ravichandra, circle inspector Subhash, SI Jabir ఆధ్వర్యంలో కేసును సవాల్గా తీసుకుని ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ముద్దాయిల ఆచూకీ కోసం విచారించినట్లు తెలిపారు. ఈ క్రమంలో అనేక విషయాలు బయటకు వచ్చాయని డీఎస్పీ తెలిపారు. పలు కోణాలలో విచారణ అనంతరం ఆరుగురు ముద్దాయిలను పోలీసులు అరెస్ట్ చేశారు. jangareddigudem సర్కిల్ కార్యాలయంలో డీఎస్పీ రవిచంద్ర వివరాలు వెల్లడించారు. హతుడు కర్రి రాజేష్ దొంగతనాలు చేసే క్రమంలో షేక్ కాసిం అనే వ్యక్తితో పరిచయం ఏర్పడిందని, ఈ క్రమంలో హతుడు కాసింలు కలిసి వరంగల్ జిల్లాలో చేసిన దొంగతనాల్లో వచ్చిన చోరీ సొత్తు పంపకాల్లో విభేదాలు వచ్చినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో హతుడు ముద్దాయి కాసింను బ్లాక్మెయిల్ చేయడంతో కాసిం తన ముగ్గురు సోదరులు, మరో ఇద్దరు స్నేహితులు షేక్ నాగుల్ మీరా, వాసంశెట్టి రామచంద్ర పవన్ కుమార్, సమ్మంగి మంగరాజు, షేక్ జహీరుద్దీన్, మరీదు సాయిలతో కలిసి రాజేష్ హత్యకు కుట్ర పన్నారు. హత్య చేయడానికి ప్లాన్ వేసుకుని రెండు పదునైన చాకులు కొనుగోలు చేశారు. రాజేష్ ను ద్విచక్ర వాహనంపై బలవంతంగా ఎక్కించుకుని పట్టణ శివారు నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి కాళ్ళు చేతులు కట్టేసి చాకుతో పొట్ట భాగంలో పీకపై కూడా కోసి హత్య చేశారని అన్నారు. నిందితుల వద్ద నుండి 2 చాకులు, 3 ద్విచక్ర వాహనాలు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని, వీరిపై రౌడీ షీట్ ఓపెన్ చేసి అవసరమైతే నగర బహిష్కరణ చేస్తామని తెలిపారు. చట్టాన్ని ఎవరైనా చేతిలోకి తీసుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రవిచంద్ర హెచ్చరించారు. మిగిలిన చోరీలపై విచారణ కొనసాగుతుందని మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు.
నిన్నగాక మొన్న అంటే 3వ తేదీన జంగారెడ్డిగూడెంలో జరిగినటువంటి కర్రీ రాజేష్ అనే పాత నేరస్తుడికి సంబంధించినటువంటి హత్య కేసులో నిన్న అంటే నేరం జరిగిన 20 గంటల్లో మన jangareddigudem సిఐ గారి ఆధ్వర్యంలో jangareddigudem ఎస్ఐ గారు, ఏఎస్ఐ సంపత్తి సిబ్బంది అందరూ కలిసి అందులో పార్టిసిపేట్ చేసినటువంటి 6 ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈ రోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి గతంలో వరంగల్ ప్రాంతంలో చేసినప్పుడు దొంగతనాల్లో వచ్చినటువంటి సొత్తు పంచుకునే దగ్గర వచ్చిన మనస్పర్ధల కారణంగా ఈ హత్య అనేది జరిగింది. ఇతను రాజేష్ ఇంటి దగ్గర ఉండగా వీళ్ళు వెళ్ళి అతన్ని తీసుకొని బైనేరు ఒడ్డులో అతన్ని పొడిచి గొంతు కట్ చేసి చంపడం అనేది జరిగింది. ఎవరైనా సరే ఇట్లా ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పడితే వాళ్ళ మీద కఠినమైన శిక్షలు ఉంటాయి. వాళ్ళ మీద నిఘా కూడా కఠినంగా. ఇప్పుడు ఈ నేరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవసరమైన వారికి పీడీ యాక్ట్ కూడా పెట్టి వాళ్ళు మళ్ళీ జంగారెడ్డిగూడెంలో అడుగు పెట్టకుండా చేయడానికి కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. షేక్ కాసిం మీద ఉన్నాయి దాదాపు 10 కేసులు వరకు ఉన్నాయి. నాగుల్ మీరా ఇతని మీద తక్కువ ఉన్నాయి కేసులు, 4 కేసులే ఉన్నాయి. ఈ పవన్ కుమార్, రామచంద్ర పవన్ కుమార్ ఎస్ కైలాబ్ అని ఉన్నాడు, అతని మీద ఒక 10 కేసులు పైన ఉన్నాయి. మంగరాజు ఇతని మీద ఒక 6 కేసులు ఉన్నాయి. చోటు మీద కూడా దొంగతనం కేసులు ఉన్నాయండి. ఈ సాయి ఇతని మీద కూడా 5-6 కేసులు. అందరూ కూడా పాత నేరస్తులే. వీళ్ళందరూ కలిసి ఈ నేరాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా కఠినంగా అణిచివేయడం అనేది జరుగుతుంది. అదే అంటే ఏం ప్రాపర్టీ ఎంత అనేది ఇది తెలియదు, అది దర్యాప్తులో తెలుసుకోవాల్సి ఉంది. వీళ్ళ మధ్య వచ్చిన మనస్పర్ధలు అయితే దాని దగ్గర నుంచి మొదలు, అది గత 6 నెలల నుంచి ఉంది. ఇతన్ని కాసింని కూడా మనం 2 నెలల ముందు కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఈ మధ్యనే అతను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పరారీలో ఉన్నటువంటి రాజేష్ ని నిన్న వచ్చాడనే సమాచారం తెలిసి అతన్ని వెంటబడి ఇలా హత్య చేయడం జరిగింది.